హాయ్ వర్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు కనుక మీరు ఇలా చేయకపోతే పూర్తిగా రద్దు చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అయితే క్లియర్గా న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఏం చేయాలి రేషన్ కార్డు ఉండాలి అంటే, అదేవిధంగా దీనికి సంబంధించిన వివరాలు ఖచ్చితంగా తెలియజేస్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే చాలామందికి ఈ వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మనకి రేషన్ కార్డుకి సంబంధించి వచ్చిన న్యూస్ చూద్దాం. సో పౌర సరఫరాల శాఖ మనకి ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో వారికి ఒక బిగ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. ఈ కేవైసీని జనవరి 31 లోపు చేయించుకోవాలని అధికారులు తెలిపారు. రేషన్ కార్డులు, ఆహార భద్రత కార్డుల పేరు ఉన్న ప్రతి సభ్యుడు ఈ ప్రక్రియ పూర్తి చేయాలని చెప్పేసి చెప్పారు. సమీప రేషన్ డీలర్ వద్ద మాత్రమే ఈ పాస్ మెషిన్ ద్వారా వేలిముద్రలు ఇవ్వాలని చెప్పారు. అయితే ఆధార్ అప్డేషన్ చేసుకున్న వారికి ఈ కేవైసీలు నిలిచివేయడంతో వారంతా మళ్ళీ ముందుగా ఆధార్ కేంద్రాలకు పరుగులు తీస్తున్నారు. సో ఇది మొత్తానికైతే ఎవరైతే చేసుకోలేదో వారికి రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా వెళ్ళి చేసుకోవాలని చెప్పేసి మనకి మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే ఇటువంటి కానీ ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ నుంచి ఎందుకు చెప్తున్నానంటే దీన్ని చూసి మీరు కొంతమంది అయినా వెళ్ళేసి అప్లై చేసుకుంటారని, అంటే దీన్ని ఫాలో అవుతారని నేను చెప్తున్నాను. సో ఖచ్చితంగా రేషన్ కార్డులు అయితే ప్రతి సభ్యుడు ఖచ్చితంగా వెళ్ళేసి ఈ ప్రక్రియ పూర్తి చేసుకోవాలి. సమీప రేషన్ డీలర్ వద్ద మాత్రమే ఈ పాస్ మెషిన్ ద్వారా వేలిముద్రలు ఇవ్వాలని చెప్పేసి మనకి సమాచారం చెప్పడం జరిగింది. సో ఆధార్ అప్డేషన్ చేసుకొని వారికి ఈ కేవైసీ నిలిచిపోవడంతో వారంతా మళ్ళీ ఆధార్ అప్డేషన్ చేసుకొని మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. ఖచ్చితంగా ఈకేవైసీ ఆధార్ అప్డేషన్ లేని వారికి ఖచ్చితంగా మళ్ళీ ఈకేవైసీలోకి వెళ్ళాల్సి వస్తుంది. సో మళ్ళీ ఖచ్చితంగా ఈకేవైసీ అయితే జనవరి 31 వరకే సమయం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వేసుకోండి. మళ్ళీ కొత్త రేషన్ కార్డ్స్ కూడా ఇస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం నుంచి న్యూస్ అయితే రావడం జరిగింది. ఇంకా ఫర్దర్గా ఏ డౌట్, ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా చెప్తాను. Thank you for watching. Have a nice day.